సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. Virupaksha cinema అందరూ చూసుంటారు కదా. ఊరికి ఏదో అరిష్టం పట్టిందని కొన్ని రోజులు ఊరు నుంచి ఎవరూ బయటకు వెళ్లొద్దని గ్రామస్తులు నిర్ణయించుకుంటారు. ఊరు నుంచి ఎవరు బయటకు వెళ్లకుండా, ఊళ్ళోకి ఎవరు రాకుండా ఉండేందుకు రక్షణ కంచె ఏర్పాటు చేసుకుంటారు. ఎవరు బయటకెళ్లినా వచ్చినా వారికి కీడు సంభవించి అది ఊరందరినీ ఆవరిస్తుందని భయపడిపోతారు. అయితే రియల్ కాదు సినిమా అది. కానీ రియల్ లైఫ్లో కూడా ఓ ఊరికి ఏదో కీడు పట్టిందని, అందుకే గ్రామంలో వరుస మరణాలు సంభవిస్తున్నాయని జనాలు భయపడిపోతున్నారు. అసలేం జరిగింది? ఇంతకు ఎందుకు ప్రజలు భయపడుతున్నారు? కారణమేంటి? తాజాగా ఈ ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తీవ్ర సంచలనమే సృష్టిస్తోంది. సుజాతానగర్ మండలం గరీబ్పేటలో నెల వ్యవధిలో తొమ్మిది మంది వివిధ కారణాలతో మృత్యువాత పడ్డారు. అమావాస్య రోజు మొదలైన నుంచి ఈ వరుస మరణాలు గ్రామంలో భయాందోళన కలిగిస్తోంది. తెల్లారితే ఎవరి మరణ వార్త వినాల్సి వస్తుందోనని వణికిపోతున్నారు. అయితే గ్రామ ప్రజలు కొంతమంది గ్రామంలో ఉన్న బొడ్రాయికి లారీ తాకడం వల్ల గ్రామానికి అరిష్టం పట్టిందని, దీంతో గ్రామంలో వరుస మరణాలు సంభవిస్తున్నాయని ఆరోపిస్తున్నారు. గ్రామంలో ఒకరు మృతి చెందిన కర్మ తర్వాత మరొకరు మృత్యువాత పడుతున్నారని ఆందోళన చెందుతున్నారు. గ్రామంలో ఒంటరిగా తిరగాలంటే భయమేస్తుందని గ్రామస్తులు వాపోతున్నారు.
గత అమావాస్య నుండి అండి ఒకరి తర్వాత ఒకరు చనిపోతున్నారు. ఒకరి కర్మల రోజు ఒకరు చనిపోతున్నారు. ఇప్పటి వాళ్ళకి తొమ్మిది మంది తొమ్మిది మంది చనిపోయారండి నెల రోజులలో. మరి ఊర్లో ఏమైందో ఏమో తెలవట్లేదు. కొంతమంది ఏమో బొడ్రాయికి లారీ గుద్దిందని చెప్పి చెప్తున్నారు. మరి అసలు ఏంటో కూడా తెలవట్లేదు మాకు. దీనివల్ల మరి గ్రామ పెద్దలంతా కూడి ఏమన్నా మాకు సహాయం చేయగలుగుతారు, వాళ్ళు మాట్లాడి ఏదైనా డిసిషన్ తీసుకుంటారో మాకు. ఇప్పుడు తొమ్మిది మంది చనిపోయారండి. ఇద్దరు అనారోగ్యంతో చనిపోయారు, నలుగురు ముగ్గురు ఊరేసుకున్నారు. ఒక పాప కూడా నైట్ చనిపోయింది, తొమ్మిది ఐదో తరగతి చదివే పాప కూడా చనిపోయిందండి.
ప్రభుత్వ చొరవ తీసుకుని గ్రామంలో నెలకొన్న భయాన్ని తొలగించాలని మరికొందరు గ్రామస్తులు చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.